గణేష్ నవరాత్రి ఉత్సవాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. విగ్రహ ప్రతిష్టాపన దగ్గరికి వెళ్లే ముందే మనం ఇంట్లో పూజ చేసుకోవాలి కంపల్సరీగా. సో మేమైతే మా ఇంట్లో చిన్న మందిరానికి ఇలా పూలతో డెకరేట్ చేసుకొని, ప్రమిదల్లో దీపకుండలలో ఒత్తులేసుకొని, ఆవు నెయ్యిని పోసేసి ఇంకా దీపారాధన కోసం వెయిట్ చేస్తున్నాము. యాక్చువల్గా అయితే మనము 11 ఓ క్లాక్కి చవితి స్టార్ట్ అవుతుంది అని అంటే మేము 10:30 కల్లా మొత్తం రెడీ చేసుకున్నాము. 11కి పూజ చేసుకుందామని చెప్పేసి ఇలా పూజ మందిరానికి ముందు చిన్నగా కమల మొగ్గేసుకున్నాము. ఇలా ప్రసాదానికి వచ్చేసి పానకం, శనగలు అండ్ పాయసం, ఇంకా పులిహోర అయితే రెడీ చేసుకున్నాము. ఇవి మా ఇంట్లోనే కాకుండా విగ్రహ ప్రతిష్టాపన దగ్గర కూడా తీసుకెళ్ళడానికని కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేసుకున్నాము. అండ్ మేము ఏ పని చేసినా మా పిల్లల ఇన్వాల్వ్మెంట్ అయితే కంపల్సరీ ఉంటుంది. మా ఇంట్లో అయితే చిన్న శ్వేతార్క గణపతి ఉంది. అది మేము కాణిపాకం నుండి తెచ్చుకున్నాము. దానికి ఫస్ట్ దీపారాధన చేసేసి ఇక్కడ లక్ష్మీ గణపతుల విగ్రహం ఉంది, దాని దగ్గర దీపం వెలిగించేసి మేమంతా రెడీ చేసి పెట్టుకున్నాము. మీలో ఎంతమంది ఇలా ఇంట్లో గ్రాండ్గా పూజ చేసుకొని తర్వాత విగ్రహ ప్రతిష్టాపన దగ్గరికి వెళ్ళారనేది let me know. And ఎన్ని రకాలుగా మీరు ప్రసాదాలు చేశారనేది తెలుసుకోవాలనుకుంటున్నాను. అండ్ మనం దేవతలకి ఫెస్టివల్స్ రోజైనా దేవతలకి తాంబూలం ప్రసాదించడం అనేది బాగుంటుంది ఇలా చేస్తే. I mean లక్ష్మీదేవికి కానీ, దుర్గామాత కానీ, కామాక్షి దేవికి కానీ తాంబూలం సమర్పిస్తే మంచిది. అంటే ఫెస్టివల్స్ రోజైనా మనం వాళ్ళని రికగ్నైజ్ చేసి అలా తాంబూలం ఇస్తే చాలా బాగుంటుంది. తర్వాత చవితి గడియలు స్టార్ట్ అయిపోయినప్పుడు దీపం వెలిగించేసాము. అండ్ ప్రసాదాలన్నీ ఇక్కడ స్వామివారికి సమర్పించేసి మన మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకొని 5 గుంజీలు తీసి అక్షింతలు సమర్పించుకొని హారతి ఇచ్చేయాలన్నమాట. ఇక్కడితో మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మేమైతే విగ్రహ ప్రతిష్టాపన దగ్గరికి వెళ్ళాము. అక్కడ వెళ్ళంగానే ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. అంటే అలా అవుతుందని మేము అస్సలు అనుకోలేదు. అంత హడావుడి అయిపోయింది. సో అక్కడ వీడియో తీయడానికి అస్సలు కుదరలేదు. మేము అనుకున్న ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోయింది. ఏదైతే ఏముందిలే, ఏం జరగాలన్నా ఫస్ట్ దేవుడి కనికరం అయితే ఉండాలి. గణేష్ నవరాత్రులు స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే డే 1 నుండి ఇప్పటి వరకు కంటిన్యూస్గా వర్షం అలాగే కురుస్తుంది. అంటే ఒక 5-10 మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వర్షం పడేటట్లే ఉంది. సో కుదరట్లేదు వెళ్ళడానికి. అండ్ హోప్ నెక్స్ట్ డే అయినా కుదిరిద్దేమో అని చెప్పేసి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.